ఓకేనండి, మనం చెప్పిన
మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే దేశం నీవంటే. ఓటర్గా నువ్వుంటే మీ ఓటు. ఓట ఓటరు నమ్ముకో, ఓటును నమ్ముకో, అమ్ముకోవద్దు. ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, నిజాయితీగా మలుసుకో. బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే
ఐదు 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 కూడా ఒక్కసారి.
మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే దేశం నీవంటే. ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే మీ ఓటు, మీ ఓటు. ఓ- ఓటు నమ్ముకో, ఓటు నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మసులుకో,
బుల్లెట్ కంటే
బ్యాలెట్ గొప్పది.
మీ ఓటు, మీ ఓటు.
మీ హక్కు, మీ హక్కు.
మీ ఓటు, మీ ఓటు.
మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే ఓటర్గా నువ్వుంటే ఓటు నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే, దేశం నీ అంటే. ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుపుకో, నిజాయితీగా మలుపు.
బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే. ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మసులుకో.
బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. నీ హక్కు, నీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, మీ ఓటు, మీ ఓటు.
దేశం నీ అంటే. ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు. నీ హక్కు, నీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే ఓటరు నమ్ము, ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో.
దేశం నీ అంటే, దేశం నీ అంటే. ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు.
మీ ఓటు, మీ ఓటు.
నీ హక్కు, నీ హక్కు.
మీ ఓటు ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో. బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే
మీ ఓటు, ఓటుని నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ అంటే బుల్లెట్ అంటే మీ ఓటు, మీ ఓటు.
మీ హక్కు.
ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే
దేశం నీవంటే
ఓటుని నమ్ముకో, ఓటుని నమ్ముకో.
ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు.
బుల్లెట్ అంటే బుల్లెట్ అంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది.
ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే
అంటే
దేశం నీవంటే
ఓటుని నమ్ముకో, ఓటుని నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు. నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ అంటే బుల్లెట్ అంటే బుల్లెట్ అంటే మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు, మీ హక్కు.
ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే
దేశం నీ అంటే, దేశం నీ అంటే, దేశం నీ అంటే.
ఓటుని నమ్ముకో, ఓటుని నమ్ముకో,
ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు.
ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ అంటే బుల్లెట్ అంటే బుల్లెట్ అంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటరుగా నువ్వుంటే,
దేశం నీ అంటే,
స్లోగా వెళ్ళండి, స్లోగా.
ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా ఉంటే ఓటుని నమ్ముకో, ఓటుని నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
నీ అంటే, దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో.
రాజబాబు స్లోగా వెళ్ళు, స్లోగా, లేకపోతే వెనక్కి ఉండు, అలా ఉండు, వెళ్ళిపోతారు. సౌండ్
మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు. ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే ఓటర్ని నమ్మకు, ఓటర్ని నమ్మకు, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు ఓటరుగా ఉంటే మీ ఓటు, మీ ఓటు ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే ఓటర్ని నమ్మకు, ఓటర్ని నమ్మకు, ఓటరుగా నమ్మకు, ఓటిలువ తెలుసుకో, ఓటిలువ తెలుసుకో.
ఓటును అమ్ముకోవద్దు, ఓటుని అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో,
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే
బ్యాలెట్ గొప్పది.
మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు.
మీ హక్కు, మీ హక్కు, మీ హక్కు.
ఓటరుగా ఉం- నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే ఓటుని నమ్మకు, ఓటరుగా నమ్మకు,
దేశం నీ అంటే, దేశం నీ అంటే, దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు,
ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
నిజాయితీగా మలుచుకో,
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే
మీ ఓటు, మీ ఓటు. ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు, మీ ఓటు.
మీ హక్కు.
ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే, దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ అంటే, బుల్లెట్ అంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటరుగా నువ్వుంటే, ఓటరుగా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే, దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో.
రికార్డ్స్ పైకి పెట్టండి ఒకసారి అందరూ.
మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో. బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే, దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే, దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే, ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే, దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే, ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు.
మీ ఓటు, మీ ఓటు. ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో.
నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే ఓటును నమ్ముకో, ఓటు విలువ తెలుసుకో.
దేశం నీ అంటే ఓటును అమ్ముకోవద్దు, నిజాయితీగా మలుచుకో.
బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే మీ ఓటు, మీ ఓటు.
బ్యాలెట్ గొప్పది, బ్యాలెట్ గొప్పది. మీ హక్కు, మీ హక్కు.
ఓటర్గా నువ్వుంటే
ఇంకండి పదమూడు నిమిషాలు.
కంటిన్యూ. అంతేనా? నువ్వు ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యా కదా, ఫస్ట్ నుంచి అది వేరా? అది ఇంకో వీడియో.
ఇదే ఇదే పదమూడు నిమిషాలు అయింది మనం వచ్చి అంతే.
అంతేనా?
స్టూడెంట్స్ అందరికీ ముఖ్య విన్నపం అండి, కొంచెం అందరూ మీరు ఎదరికి వచ్చేస్తే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందరూ ఇటు వచ్చేయండి అమ్మా. అందరూ ఒక మానవహారంగా ఒకసారి నిలబడండి అందరూ. రౌండ్గా నిల్చోండి తల్లి, ఒకసారి చేతులు పట్టుకుని
నొక్కితే ఆటోమేటిక్గా కూడా వచ్చేది కదండి.
వచ్చేది ఆడే వెళ్ళి పైన ఎక్కడి నుంచి తీస్తే మొత్తం పడుతుంది.
ఒకసారి ఫస్ట్ నీదే స్టార్ట్ చేద్దాం.
పట్టుకుని కొంచెం
అది ఎక్కే బాబు వీరగారు ఆ దిమ్మ ఎక్కేస్తే మొత్తం పడుతుంది.
స్టార్ట్ చేయి.
నీకు అలాగా.
ఓకే.
అమ్మా హ్యాండ్ స్టేజ్ పెట్టుకుని కొంచెం కొంచెం దగ్గర నుంచి అంటారు కదా. అమ్మ రండి. ఫోటో తీసిన విఆర్ గారు రాజమండ్రి నుంచి వచ్చారు. ఏమండి?
లోపల గేట్ గేట్.
ఈరోజు మన జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా మనం ఒక ఓటర్గా నమోదైనందుకు కానీ మన దేశానికి మన యొక్క ప్రజాస్వామ్యం నిలబడాలి అంటే కనుక మనం ఖచ్చితంగా ఓటుని మనం వినియోగించుకోవాలి. ఆ విధంగా మనం ఈ చిన్న ప్రతిజ్ఞ, ఓటర్గా నమోదైనందుకు గాను మనం ఓటు వేస్తున్నందుకు గాను ఒక చిన్న ప్రతిజ్ఞ మనం చేసుకోవాల్సి ఉంది. భారతదేశ పౌరులమైన అందరూ కూడా రైట్ హ్యాండ్ ఒకసారి రైట్ హ్యాండ్. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబడతామని, మతం,